మరొకసారి నాయన, ఈ సంవత్సరంలో గుడారాల పండుగలో ఈ సమయంలో నాయన, మరి వచ్చిన దైవ సేవకులను బట్టి ప్రార్థిస్తున్నాము, వారి సంఘాలను బట్టి ప్రార్థిస్తున్నాము నాయన. మరి నువ్వు తోడుగా ఉండు తండ్రి. వచ్చిన వారినైనా గుడారాల పండగకు ఎవరైతే వచ్చి ఉన్నారో తండ్రి, వారికి నీ సమాధానమును, సంతోషమును, ఆనందమును దయచే తండ్రి.
నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
కీర్తనల గ్రంథం 75వ అధ్యాయం 6వ వచనం నుండి. తూర్పు నుండి అయినను, పడమటి నుండి అయినను, అరణ్యము నుండి అయినను
చేయును మన యేసయ్య రక్తము. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తము. మన శిక్షను తొలగించెను.
కీర్తనల గ్రంథం 75వ అధ్యాయం 6వ వచనం నుండి. తూర్పు నుండి అయినను, పడమటి నుండి అయినను, అరణ్యము నుండి అయినను
చేయును మన యేసయ్య రక్తము. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తము. మన శిక్షను తొలగించెను.
నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరుగనీయకుము.
మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్య రక్తము. మనకంటే ముందుగా వెళ్ళెను మన ప్రధాన యాజకుడు, మనకంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము. మహిమాత్మతో నన్ను నింపితివా. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప. మహిమాత్మతో నన్ను నింపితివా. మహిమాత్మతో నన్ను నింపితివా. సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. హల్లెలూయా. కోటి సూర్యకాంతులైన నీతో సమమగునా? అతి సుందరుడా, నా స్తుతి సదయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగునా? ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమపరతును. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమపరతును. సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు.
సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. హల్లెలూయా.
హల్లెలూయా. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియును. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నన్ను తెలుసుకొని ఉన్నావు. నాకు తలంపు పుట్టిలను చేసి ఉన్నావు. నా చెవి ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాక మునుపే.
శతకోటి సైన్యములైన నీకు సాటి అగుదురా? మారవేని సాహస కార్యములు ఏనాడు ధైర్యముగా నిన్ను వెంబడింతును. మారవేని సాహస కార్యములు ఏనాడు ధైర్యముగా నిన్ను వెంబడింతును. సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. సర్వాధికారి.